రెడ్డి.
నీ పేరు?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, ఆనపరెడ్డి.
జగన్ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది నీకు?
సూపర్.
సూపర్. ఎందుకు సూపరు?
ఆయన ఇచ్చిన ఆయన చెప్పిందే చేసిండు. రాజశేఖర కన్నా ఎక్కువ చేసిండు.
బో
రాజశేఖర రెడ్డి కరెంటు ఉచితంగా తెస్తానని చెప్పిండు. తర్వాత 108 అన్ని చేసిన ఆయన ఎట్టో ఆయన కాలం తిరిగిపోయింది. జగన్ సీఎం అయినాక వీడు చంద్రబాబు లాస్ట్లో పశువు పొంగని వచ్చిండు. మొన్నమోచ్చే కొద్ది పశువు వచ్చేదా?
మరి ఈసారి నాకేంటి నేను చేస్తా అంటున్నాడు కదా చంద్రబాబు.
వాడిని నమ్మే పరిస్థితే లేదు.
పవన్ కళ్యాణ్ ఉన్నాడంటగా.
వాడి అమ్మ పరపోక నా కొడుకు. పరిటాల రవి అరగుండు కొట్టించిండు. పరిటాల రవి అరగుండు కొట్టించిండు. ఈ తాప జగన్ పుల్లు కొట్టించాడు.
బీజేపీ ఉందంట మళ్ళీ.
బీజేపీ లేదు, 20 పార్టీలు వచ్చిన జగన్ సీఎం.
ఎందుకు జగన్ సీఎం కావాలి?
అందరికి ఎవరికన్నా ఆడపడుచులకి 14, మన నాయుడికి రెడ్డి గారికి 10,000కి ఇచ్చిండు. ఎస్టీ ఎస్సీలకి 18,000 డబ్బులు ఇచ్చిండు. నొక్కిన 130 140 బట్టలు నొక్కిండు, డబ్బులు ఇచ్చిండు.
డబ్బులే ఇస్తున్నారు, ఏం చేయట్లేదు అంటున్నారు కదా Tdp వాళ్ళు.
ఇంకేం చేయాలా? ఏ నీట్గా చేతి చేయాలనా?
ఏమో కంపెనీలు ఏం పెట్టట్లేదు అంటగా.
మొత్తం విద్య అనేది స్కూల్లో ఏమిటి చేయాల? ఇంగ్లీష్ మీడియం అనేది పెట్టిండు. ప్రతి లేబర్ పిల్లోడు చదువుకొని బాగుండాలా. ఇప్పుడు చదువుకుంటే ఇప్పుడు నేను వచ్చినావు, నీకు అంత తెలుగు ఉంటే మా ఊరికి వచ్చినావు. తెలుగు నువ్వు ఎందుకు వస్తావా? నేను నా సామాన్ నాకు సంతకం రాదు, తెలుగు నాకు సంతకం రాదు. మహానుభావుడు రాజశేఖర్ కూడా చేయకుండా అంత చేసిండు జగన్.
మరి ఎవరు సీఎం కావాలనుకుంటున్నావు?
జగన్ సీఎం, జగన్ సీఎం.
జగన్. అదా నమస్తే, మీ పేరు?
బొమ్మ రామకృష్ణారెడ్డి.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
మంచిగా ఉందనిపిస్తుంది. ఏం పల్లె వాళ్ళు కూడా ఇక్కడ పైలు లేకుంటే అవి ఇచ్చే పింఛన్లు కానీ పాస్ పుస్తకాలు కానీ పని కలిపేయడం కానీ అంతటికి సంతోషంగా ఉంది.
మంచిగా ఉందా?
ఊళ్ళో పైలు లేకున్నా కానీ అంత మంచిగా జరుగుతుందంటే మంచిగానే అనిపిస్తుంది.
రైతులకు ఏమైనా మంచి జరుగుతుందంటారా?
అందరికీ మంచిగా ఉంది.
రోడ్లు కానీ కాలువలు కానీ వ్యవస్థ కానీ.
అన్నీ అవన్నీ రోడ్లు కావాలంటే నీకు మా ఇంట్లో డబ్బులు 10 లక్షలు ఉందనుకో, కొంతమంది పెడితే ఒక రకంగా అనిపిస్తుంది. ఈ తీసి ఇంకొకరు పెట్టిందంటే వీళ్ళు ఏం చేస్తారంటే అవి మాకు అవసరం ఉందా, బడుగు వర్గాలు తక్కువ వర్గాలు వాళ్ళకి ఏం కాలువ గేలు అవసరం లే. వాళ్ళు పెడితే రైతులకి అవన్నీ రైతులు పెడితే రైతులు బాగుపడతారు, మాకేం తెచ్చిపోయిన వాళ్ళకి డబ్బులు ఇస్తుంటే ఇట్లా బాగా కట్టడుకుంటా ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు.
రైతులకి మంచి రేట్ వస్తుందా ఈ ప్రభుత్వంలో?
మంచి రేటు ఉంది, ఏం కొరత లేదు.
కరెంటు కానీ నీళ్లు కానీ? లేదా ఈసారి Tdp జనసేన వాళ్ళ కూటమి మీద వస్తున్నారు, వీళ్ళకన్నా బాగా చేస్తారంట.
వాళ్ళు వాళ్ళు కొట్టుకుని వస్తారు, వీళ్ళకేమి ఇస్తారు ఇంకా వాళ్ళే వాళ్ళు కొట్టుకుంటే. ఇప్పుడు పేపర్లు చూస్తుంటే వాళ్ళే వాళ్ళు ఇచ్చిన కాడ వాళ్ళు కూటమి ఉంటే ఉంది, బీజేపీని అవంతు తిట్టినోడు ఇయ్యాల ఆయన కలుపుకోవాల్సిన అవసరం ఉంది. జగన్ ఒకడే పోటీ చేస్తుంటే ముగ్గురు కలుపుకోవాల్సిన అవసరం ఇచ్చా అవన్నీ ఆయన పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు కదా, మళ్ళీ ఇంకొకరిని కలుపుకోవాల్సిన అవసరం, ఎంతమంది కలుపుకున్నా కానీ రాలేని ఊహతో కదా.
అంటే అభివృద్ధి జరగడం కోసమే నేను వాళ్ళతో కలుస్తున్నా అంటున్నారు కదా Tdp వాళ్ళు.
తిట్టినా కానీ ఒక మనిషిని మా ఇంటికి రావద్దని చీకుంటే కానీ మళ్ళీ నిన్ను నేను ఈ దేశం అభివృద్ధి చేసే దానికోసం నిన్ను మా ఇంటికి పిలవాలన్నదా?
మరి సార్ మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మామే ఇదే ప్రభుత్వం అనుకుంటున్నాం.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు బాగుందా?
ఇప్పుడే వచ్చి ఇప్పుడు ఉన్న వాళ్ళది బాగానే ఉంది, ఇంకా రాబోయే సంగతి మళ్ళీ వెనక. ఓట్లు మీరు అడుగుతుంటారు, చెప్తుంటారు, ఎవరి అభిప్రాయాలు చెప్తుంటారు, ఓట్లు వేసేటప్పుడు ఎట్టేస్తుంటారు. ఇంకా ధన బలం, ఆ బలం, ఈ బలం ఉంది. ఇప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేలు, జగన్ ఎమ్మెల్యేలు ఆయన పనితీరుని బట్టి ఎమ్మెల్యేలు ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారు. అవతల చంద్రబాబు నాయుడు వాళ్ళు ధనబలం ఉండేవాళ్ళు పెడుతుండ్రు. ధనబలం ఆంజనేయ స్వామి కానీ భక్తి మంచిదే యుక్తి మంచిది అన్నట్టుగా వచ్చి వాళ్ళు డబ్బులు పెట్టేది గొప్పదా, లేకుంటే భక్తి చేసి తినేది వీళ్ళు భక్తి అని చెప్పని లెక్కేసుకుంటారు.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఉండే వరకు సీఎం జగనే కావాలనుకుంటున్నాం.
జగనే.
Please subscribe dot news.